Hi guys, welcome back to my YouTube channel అండి. అండ్ వీడియో అయితే చాలా రోజుల తర్వాత తీస్తున్నా. ఎందుకంటే నేను వీడియో తీసిన ప్రతిసారి ఇట్లనే అంటే, ఎందుకంటే వీడియో అనేది నేను రెగ్యులర్గా అప్లోడ్ చేయను. ఆ పని అని ఈ పని అని కొంచెం వేరే పనుల మీద వీడియోలు అయితే తీయడం జరగదు దానివల్ల. అండ్ ఇప్పుడు ఈ వీడియో ఎందుకు తీస్తున్నా అంటే తీయాలనిపించింది కాబట్టి తీస్తున్నాను. అండ్ ఇంకోటి ఏంటంటే నేను ఇక్కడ పొలం చేస్తున్నా కౌలుకని, అంటే కౌలుకని కాదు, మా వాళ్ళు చేస్తుంటే కొన్ని రోజులు చూసుకోమని చెప్పేసి అన్నారు. దాని గురించి అయితే చూస్తున్నా. ఇప్పుడు చూడండి, ఇగో మోటార్ కాలిపోయింది. ఇది నేను వచ్చిన రోజే కాలిపోయింది, నిన్ననే మూడు వేలు అయింది. మళ్ళీ స్టార్ట్ చేసి చూస్తే మీకు వినిపెడతా. ఇప్పుడు చూడండి ఒకసారి సౌండ్ ఎట్లా వస్తుందో. విన్నారు కదా, ఇట్లా ఈ సౌండ్ అయితే వస్తుంది. అయితే ఇందులో బుషీలు కూడా కాలిపోయిందంట, మళ్ళీ దానికో రెండు వేలు అవుతుంది. అసలు అమౌంట్ పైసలే లేవంటే దిమో ఖరాబ్ అవుతుంది, ఒక్క రూపాయి లేదు. పక్కన వాళ్ళందరు నాటేసుకున్నారు, వీళ్ళు ఇంకా నాటేసుకోలే. యాక్చువల్లీ ఇది మా బాబాయ్ వాళ్ళు చేస్తున్నారు అన్నట్టు. అయితే వాళ్ళకి కొన్ని ప్రాబ్లం వల్ల వీలైతలే అని కొన్ని రోజులు చూసుకోమన్నారు. మా అమౌంట్ అయితే ఈ మోటార్ బాగా అవుతుంది, అమౌంట్కి ఇంత ఇంత దానికి వేల వేలు అవుతుంది. అసలు ఎట్లా చేయాలో ఏం చేయాలో అర్థమవుతలే. అండ్ ఫైనల్గా ఏంటంటే ఎటు పెట్టి వేపియాలి, ఎందుకంటే అవసరం అలాంటిది కాబట్టి. ఎందుకంటే నీళ్ళు లేనిది పొలం దున్నలేము కదా. పైగా రోజు రోజు లేట్ అవుతుంది, పైగా ఈరోజు ఫెస్టివల్ సంక్రాంతి. అండ్ నేనైతే ఏమనుకుంటున్నా అంటే డైలీ ఏదో ఒక వీడియోస్ అయితే చేయాలి, డైలీ వీడియోలు పెట్టాలి యూట్యూబ్లో అని నేనైతే అనుకుంటున్నా. అది ఎట్లయినా కానివ్వండి, one video one minute two minute duration ఎంతైనా కానీ ఏదో ఒకటి డైలీ రొటీన్ బ్లాగ్స్ ఏదో ఒకటి కన్సిస్టెన్సీగా పెట్టాలని అయితే నేను అనుకుంటున్నా. అట్లా పెడితే అట్లీస్ట్ ఏదో ఒక రోజు కొంచెం వ్యూస్ అన్న పెరుగుతుంది కదా అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తున్నా. ఇట్లా చెప్పడమే కానీ మనకి మళ్ళీ ఒక వన్ వీక్ పెడతాం, ఆ తర్వాత మళ్ళీ దొబ్బుతుంది అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో మళ్ళీ ఆలోచన వస్తుంది. చూద్దాం మనం ఎందుకు డిమోటివేషన్ అవుతుందో మనకి అర్థమవుతలే కానీ. అండ్ thanks for watching అండి. వీడియోని అయితే లైక్ చేయండి. Thank you.